విశాఖపట్నం న్యాయవాదుల సంఘం ఎన్నికల్లో మిత్రుడు నెంబర్ థర్టీన్గా శ్రీనివాసరావు కలపల జూనియర్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా పోటీ చేస్తున్నారు. అయితే ఈ యొక్క బార్, విశాఖపట్నం బార్ యొక్క విశిష్టత ఏంటంటే, ఈరోజు విశాఖపట్నంలో కాకుండా మొత్తం కోస్తా ఆంధ్రాలో ఒక పవర్ఫుల్ బార్ అసోసియేషన్ ఇది. ఈ బార్ అసోసియేషన్లో తీసుకునే నిర్ణయాల వలన ఈ యొక్క కోస్తాంధ్రాలో కూడా చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఎందుకంటే ఎగ్జాంపుల్, వచ్చిన కొత్తలో పోర్టు కాలుష్యం మీద నేను కేసు వేసినప్పుడు పోర్టు కాలుష్యం మీద నేను కేసు వేసినప్పుడు పోర్టు కాలుష్యం తగ్గించడానికి కన్వేయర్ బెల్ట్ మీద కవర్ చేయడం, తర్వాత పిల్లే చేయడం, ఇలా ఎన్నో జరిగాయి. అంతేకాకుండా ఫుడ్ అడల్టరేషన్లు, అలాగే కార్పెట్ పెట్టి మామిడికాయలు ముగ్గించడం, ఇలా ఎన్నో రకాల పిల్స్ వేసాం హైకోర్టులో. అంతేకాకుండా ఇక్కడ డిఎల్ఎస్ఏలో కూడా కాలుష్యం మీద వేసాం, జిఎంసీ కమిషనర్ గారి మీద, మరి మిగతా వాళ్ళ మీద కూడా వేసాం. కాబట్టి ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఇది చాలా పవర్ఫుల్ న్యాయ వ్యవస్థ. ఇక్కడికి రండి, ఇక్కడ న్యాయం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ విధంగా మీకు న్యాయం జరుగుతుంది, ఏం చేయాలని చెప్పడానికి మేమందరం కూడా ఎప్పుడూ అవైలబుల్గా ఉంటామని ప్రజలకు తెలియచేయడానికి కోసం ఈరోజు మేమందరం కూడా ఈ యొక్క ఎలక్షన్లో కూడా పార్టిసిపేట్ చేయడానికి కారణం ఏంటంటే, ఎప్పుడైతే ఒక కార్య కార్యవర్గం ఎన్నుకుంటామో ఆ కార్యవర్గం ద్వారా ప్రజలకి, విశాఖ ప్రజలకి, కోస్తాంధ్ర ప్రజలకి, దేశ ప్రజలందరికీ కూడా వాళ్ళ హక్కులు కాపాడుతూ, వాళ్ళ బాధ్యతలు గుర్తు చేస్తూ, ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఏ వ్యవస్థ అయినా సరే వాళ్ళకి వ్యతిరేకంగా కానీ వాళ్ళ హక్కులు కానీ అన్యాయం జరిగితే మేమున్నాం మీకు అని చెప్పడానికి ఇక్కడ ఆరు వేల మంది వరకు న్యాయవాదులు ఎప్పుడు కూడా వాళ్ళు రెడీగా ఉంటారనే విషయాన్ని మీరు గుర్తించాలి. అంతేకాకుండా భారతదేశంలో మూడు ముఖ్యమైన వ్యవస్థలు ఉన్నాయి. ఒకటి కార్యనిర్వాహక శాఖ అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు. రెండోది కార్యనిర్వాహక శాఖ అంటే ఐఏఎస్, ఐపీఎస్ ఇలా ఈ వ్యవస్థ. మూడోది న్యాయ వ్యవస్థ అంటే మా మిత్రుడు న్యాయవాది శ్రీనివాసరావు, ఐఎం మహమ్మద్, ఇలా మేమందరం కూడా జడ్జీలు అందరూ కలిపి డాక్టర్ బోస్బాబు, అలాగే మిత్రుడు వెంక అల్లూరు వెంకట్ అల్లూరి వెంకట్, ఇలా మేమందరం కూడా ఈ న్యాయ వ్యవస్థలో భాగం, వర్మ ఇలా అందరూ కూడా భాగం. కాబట్టి ఇది ఈ మూడు వ్యవస్థలు కూడా ఎవరి పరిధిలో వాళ్ళ నుండి పనిచేయాలి. ఆ జరిగినప్పుడే వ్యవస్థ అంతా బాగుంటుంది. అంబేద్కర్ గారు పెట్టిన రాజ్యాంగాన్ని పటిష్టంగా మనం కాపాడుకొని ప్రజల హక్కుల్ని మనం కాపాడుకునే విధంగా ఉంటాం. కాబట్టి ఈ ఎలక్షన్ అనేది న్యాయ వ్యవస్థలో, రాజ్యాంగ వ్యవస్థలో మన హక్కులు కాపాడుకోవడానికి, మన నాయకత్వం పటిష్టపరచుకోవడానికి చాలా అవసరం. కాబట్టి మేమందరం కూడా మనస్ఫూర్తిగా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, ఏదో న్యాయవాదుల ఎలక్షన్ కాదు, ఇది న్యాయ వ్యవస్థని కాపాడడానికి మేమందరం కూడా ముందుండి నడపడానికి బాధ్యత తీసుకొని మేమందరం ఉండడానికి చేసే ఒక ప్రయత్నం అని చెప్పి అందరూ తెలియజేసుకుంటూ, మరి ఇంతమంది వచ్చి ఈరోజు ఓటేసిన అందరికీ కూడా న్యాయవాదులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంతేకాకుండా వ్యవస్థలో వ్యవస్థ ఎప్పుడు ఉంటుంది, వ్యక్తులు వస్తారు పోతారు, అధికారులు వస్తారు పోతారు, ఎమ్మెల్యేలు వస్తారు పోతారు, కానీ వ్యవస్థ అనేది ఎప్పుడు స్ట్రాంగ్గా ఉంటుందనే విషయాన్ని గమనించి ఎప్పుడైతే వ్యవస్థను మనం స్ట్రాంగ్ చేస్తామో అప్పుడే మనందరం కూడా చాలా మనం సేఫ్గా ఉంటాము, అందరి హక్కులు కాపాడబడతాయి. ఈ సమాజంలో ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, బీసీలు కానీ, ఏ వర్గాల వారు కానీ, పేద వర్గాలు, ధనికులు, అలాగే ఆ, స్త్రీలు, వికలాంగులు, ఇలాగ అన్ని వర్గాలకు కూడా రాజ్యాంగంలో ఎంతో ఆ, ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. కాబట్టి రాజ్యాంగాన్ని చదవండి. రాజ్యాంగాన్ని మీరు చదివి రాజ్యాంగాన్ని మీరు పాటిస్తే కనుక సమానత అనేది మీకు తెలుస్తుంది. కాబట్టి అంబేద్కర్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై హింద్.
Thank you I M F G, I M F G, thank you, thank you.